ఈ నాలుగైదు ఇప్పుడు రాక రాసిన వార్తలు ఇవాళ రూట్ మార్చేశారు అర్జెంటుగా.
హ్మ్. అవును.
అదేదో కిడ్నీలు పిండేసి లివర్లు నరికేసి ప్రజలు చచ్చిపోయే పరిస్థితి తెచ్చిపెట్టారు.
హ్మ్. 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 అవును.
అంటే లిక్కర్ కుంభకోణం అంటే జనం పట్టించుకోవట్లే కాబట్టి లేదు లేదు చచ్చిపోయిన అప్పుడు చచ్చిపోయిన ప్రతి ఒక్కడు jagan వల్లనే, మందు వల్ల.
అది. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇందులో చూపెట్టే లెక్క భలే విచిత్రమైనటువంటిది. కరోనాలో చచ్చిపోయిన వాళ్ళందరినీ ఇందులో వేసేసారు.
అంటే హ్మ్. అబ్బా! హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చూపెట్టే లెక్క ఏంటి, అంతకుముందు మరణాలతో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువ అని చెప్తున్నారు.
హ్మ్.
ఏంటది? కరోనా టైంలో రెండేళ్ళు మూడేళ్ళు అనేక మంది మరణాలు సంభవించినాయి కదా, అప్పుడు లివర్లు కిడ్నీలు ఇయ్యే కదా దాని ఎఫెక్ట్ అంతా కూడా.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
వాటన్నిటినీ మద్యం వల్లనే ఖాతాలో రాసేశారు. ఇక్కడ
హుహు. హ్మ్.
రాసేసి చూసారా ఇంతమంది చచ్చిపోయారు అంటే ఇక్కడ పబ్లిక్లోకి కుంభకోణం అంటే డబ్బుల గురించి పట్టించుకోవట్లేదు కాబట్టి ఆ రోజున చచ్చిపోయినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే తాగుతూ తాగుడు అలవాటు ఉండి చచ్చిపోయినటువంటి ప్రతి ఒక్కడు కూడా jagan ఇచ్చిన jagan హయాంలో అమ్మినటువంటి నకిలీ మందు వల్లనే అనేటటువంటిది.
హ్మ్. అంటే మనకు సంబంధం ఏముందిలే. మందు వల్ల.
నకిలీ మందు చంద్రబాబు గారి టైంలో అంతకుముందు అదేది కల్తీ మందు తాగి చచ్చిపోయింది, ఏడుగురు ఎనిమిది మంది చచ్చిపోయినట్టు సంఘటన ఉంది.
హ్మ్.
అప్పుడు మల్లాది విష్ణు వాళ్ళ షాప్ అంటూ అప్పుడు దాని మీద సీజు అది కూడా జరిగింది, కేసు కూడా పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి.
హ్మ్. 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 అవును. బాగా సీజ్ చే సీజ్ చేశారు. హ్మ్. కేస్ పెట్టారు. అవును.
మందు నకిలీ మందు అయితే ఒకడు బ్రతికి ఒకడు చావడం ఉండదు. కల్తీ కళ్ళు ఉంది, తాగిన తర్వాత అందరూ పోతారు లేదా.
అవును. తాగినోళ్ళందరూ అవును. హ్మ్.